హాయ్, హలో, నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానబ్బా. మనకైతే మంచి కామెంట్స్ వస్తున్నాయి. ఎంఎన్ కార్టూన్ ఛానల్ ఇంకా ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మేమైతే మంచి స్టోరీస్ ముందు ముందు అయితే మంచి మంచి స్టోరీస్ అయితే మీకు మీకోసం మేము రెడీ చేసుకుంటున్నాం. ఎందుకంటే మీరు మరీ మరీ అడుగుతున్నారు. మేము ఆపేద్దామని అనుకునే సమయంలో వద్దండి ప్లీజ్, మా కోసం మళ్ళీ మళ్ళీ చేయండి స్టోరీస్, మంచిగా ఉన్నాయి మీ స్టోరీస్ అని చాలా మంది అభిమానులు అడగటం వల్ల మేము మళ్ళీ స్టోరీస్ అయితే స్టార్ట్ చేసాం. ఒక సమయం అనిపించింది లైకులు రావట్లేదు కదా ఎందుకులే మస్తు కష్టపడి చేస్తున్నాం అని అనిపించింది. కానీ చాలామంది అయితే కామెంట్ చూసి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాం ఫ్రెండ్స్, మన అభిమానులు చాలా మంది ఉన్నారు అని చెప్పేసి. అయితే మన సబ్స్క్రైబర్స్ ఈరోజు ఆ, పెళ్లి రోజు జరుపుకుంటున్నారు, Pallavi and Ramakrishna. Happy wedding anniversary Pallavi and Ramakrishna గారు. మీరు నిండు నూరేళ్లు చల్లగా పిల్ల పాపలతో మంచిగా ఉండాలని, మీరు అనుకున్నవన్నీ జీవితంలో సాగాలని, మీది ఆ దేవుడు మీ జంటకి ఎప్పుడు దీవెనలు ఇస్తూ మీ నిండు నూరేళ్లు ఆ, సుఖ సంతోషాలతో ఉండాలని మా ఎంఎన్ కార్టూన్ తరపున అయితే కోరుకుంటున్నామండి. మరి స్వీట్ ఏదండి, మాకు స్వీట్ ఇవ్వరా?
నిజమేనండి, రాజా చెప్పినట్టు మనకు అభిమానులు చాలా మందే ఉన్నారు. ఇప్పుడిప్పుడు మంచి కామెంట్స్ వస్తున్నాయి, లైక్స్ కూడా వస్తున్నాయి అని చెప్పేసి మేమైతే మళ్ళీ వీడియోలు స్టార్ట్ చేసామండి. అయితే మన సబ్స్క్రైబర్స్ ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నారు. వాళ్ళకి నా తరపున కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి. పల్లవి గారు, రామకృష్ణ గారు, మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా మా ఎంఎన్ కార్టూన్ తరపున మేమందరం కోరుకుంటున్నామండి. నవ్వుతూ ఉండండి ఎప్పుడు. మన ఛానల్లో ఈ వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ప్లీజ్.
మీ కోరిక మేరకు మేమైతే రోజు రెండు వీడియోలు చేయాలని ఆలోచిస్తున్నాం, కానీ చాలా కష్టం అండి. రెండు వీడియోలు రెండు ఎపిసోడ్లు ఒక రోజు చేయాలి అంటే కష్టం అవుతుంది. ఇది ఎడిట్ చేసిన వాళ్ళకే అర్థమవుతుందని ఎంత కష్టం అనేది. అందుకేనండి మీరు ఇంతగా అభిమానిస్తూ ఇంతగా అడుగుతున్నారు కాబట్టి ఒక్కో రోజు మాత్రం సాధ్యమైతే రెండు వీడియోలు అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తామండి. మీరైతే వీడియో చూడగానే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీరు ఇంకా ఇంకా ఈ ఛానల్ ముందుకెళ్తే మనం ఇంకా మంచి స్టోరీ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. లైకులు రాకపోతే మాకు కూడా అనిపిస్తుంది లైకులే రావట్లేదు ఎందుకులే అన్నట్టు అనిపించకుండా మీరైతే మాకు సపోర్ట్ చేస్తారని పక్కా మేమైతే నమ్ముతున్నాం friends. Thank you my dear all subscribers, thank you so much.
పదండి మరి ఇంటింటి రామాయణం డెబ్బై ఏడో ఎపిసోడ్కి వెళ్ళిపోదాం.
మీ సడ్డకుడి ఇల్లు కంప్లీట్ అయినా అదే పెద్ద మనిషి?
మొదలు పెట్టిరే మొన్న కదనే, ఏడైతుంది ఇంకా మస్తు టైం పడుతుంది. పెద్ద కొడుకు నేను వస్తా అంటాను పోయిండు, వాడు అటే పోయిండు. పదిహేను రోజులు ఇరవై రోజులు లీవ్ పెడతా అంటాను పోయిండు. పాపం తను ఒక్కడే కష్టపడుతున్నాడు ఆ ఇల్లు కోసం. చిన్న కొడుకుకు లేదు, పెద్ద కొడుకుకు లేదు బాధ.
ఎవరి గురించి మాట్లాడుతున్నారే? పొద్దుగా లేవగానే ముచ్చట్లు పెట్టారు బాగానే.
అదేనా వా నర్సవాళ్ళ ఇల్లు కంప్లీట్ అయినాదని అడుగుతున్న వాళ్ళ సడ్డకుడే కదా, ఇగో హైదరాబాద్కి వచ్చి ఈడు ఉన్నారు నర్సవాళ్ళ చెల్లెలు మొగుడినా.
అవును, నాకెందుకు తెలియదు, నరసావ చెల్లెలు మొగడు నాకు తెలుసు. ఇద్దరు సేమ్ ఉంటారు నరసావ ఆమె. ఏం నడుస్తుంది బాలన్న ఊళ్ళో? ఏం సప్పులేస్తలేవు, అందరు సైలెంట్గా ఉన్నారు.
ఆ ఏం నడుస్తుందావా, ఏం లేదు, ఎవరి పనులలో వాళ్ళు పోతున్నారు. ఇక నాట్లు నడుస్తున్నాయి కదా, నాట్లు కలుపులు నడుస్తున్నాయి బాగా జోరుగా.
అగో శ్రీధర్ ఏమే దబ్బునొస్తున్నాడు, డ్యూటీ కోలేదా ఈరోజు?
ఏమో వాడు తిరుగుడేమోదో వాడేమోదో ఎవరికి అర్థమవుతాడు వాడు, ఎవరికి అర్థం కాడు వాడు. పొద్దున ఎనిమిది గంటలకల్లా ఇంట్లోకించి బయలుదేరుతాడు, తినేసేసి బాక్స్ కట్టుకొని ఇక డ్యూటీ ఏమో పన్నెండు గంటలకు ఒకటి గంటలకు పోతాడట. మధ్యలో ఎటు తిరగబోతాడో ఏమో వానికే తెలుసు, వానికి ఆడోళ్ళ సోకు ఎక్కువ.
లతకు శ్రీధర్ గానికి ఏమో సంబంధం ఉన్నదట కదనే బాలన్న.
ఏమోనవ్వా నాకేం తెలుసు, మీకు మీ పాటలకు తెలుస్తుంది, నాకు ఇట్లా తెలుస్తుందవ్వా.
అవో గంగమొగడు రామయ్య వస్తున్నాడు, రామయ్యకు అడిగితే తెలుస్తాయి అన్ని విషయాలు.
ఆడు పొలం పండ్లకు పోతున్నట్టున్నాడు, కూరగాయలు తెంపుతున్నారు కదా ఇద్దరు మొగలు. పొద్దున్నే పోయింది గంగ, ఇక మొగడు వెనకకని పోతున్నాడు. వాడు పోసాయితో ఇవరిదాకా మాట్లాడుకుంటూ కూర్చున్నాడు ఆడ ముచ్చట. ఇక పెళ్ళాం పోయిందంట అని పోతున్నాడు, అది ఉరుతుంది మళ్ళా అని పోతున్నాడు, వాడు భయపడి పెళ్ళాం కూర్చోబోసుకుంటాడు. వీడు మొన్నటిదాకా బాగానే తాగుకుంటా ఉట్టిగా జల్సాలు చేసిండు, ఊరి మీద తిరుగుతుండే. జర్ర ఇప్పుడు రాజాని చూసి వీడు జర బుద్ధి తెచ్చుకొని ఇక పంట పొలాల పొంట తిరుగుతున్నాడు. ఎక్కువ కూరగాయలు తెంపుడు, ఊరి కోసుడు అవన్నీ ఆ పొలం ఒకతే చేస్తుండే గంగ. ఇప్పుడు జర్ర మారిండు ఈ రాముడు. ఆ వాడి వానికి చెప్పది ఇట్లాంటి విషయాలు. ఆ లత విషయం అయితే అసలే చెప్పదు గంగ. ఇంకోలన్న విషయం చెప్తుందేమో కానీ లత విషయం అయితే ఒక్క విషయం కూడా బయటకు చెప్పదు.
అవునే బాలప్ప నిజమే నేను అన్నది. ఆ గంగ విషయము లతకు తెలుసు, లత విషయం గంగకు తెలుసు. ఆ పొద్దుగా వాళ్ళిద్దరు జిగిరీలు. ఆ లత విషయం ఏమున్నా కానీ బయటకు చెప్పది. రాజుని పెళ్లి చేసుకున్న విషయం ఏమన్నా మనకు బయటకు చెప్పినా అది వాళ్ళు పెళ్లి చేసుకున్న విషయం నాకే తెలియదు అన్నా అని ఒకళ్ళు పడుతుంది. ఇది గంగ అన్నీ తెలుసు దానికి, ప్రతి ఒక్క విషయం తెలుసు. మన ఊళ్ళో నడుస్తున్నది వీళ్ళిద్దరు రామాయణమే. ఇక గంగది లతకు తెలుసు, లతది గంగకు తెలుసు అంట అని ఇక ఊరందరూ మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు పెళ్లి చేసుకున్న విషయం కూడా ఓనికి తెలియలేదు గింత. ఇక మొన్న యాక్సిడెంట్ అయ్యే కదా, ఆ యాక్సిడెంట్ చేసింది కూడానంట ఎవరోనంట కావాలని చేసిరట, వీళ్ళు పడ్డారట. ఎవరు దిక్కు లేకపోతే శ్రీధర్ గాడే మళ్ళీ ఎత్తుకపోయి హాస్పిటల్లో అడ్మిషన్ చేసి వచ్చిండటనే. నువ్వు నీకే తెలియదు అంటావు, మళ్ళీ అన్ని విషయాలు వచ్చి నన్ను అడుగుతావు నువ్వు. అలానే వీడి ఇన్ని నిలబడి వింటున్నాడా ఏం మన మాటలు? వాళ్ళ నస్తానారని నిలబడ్డా? అరే రామా, రాము
ఆ చెప్పు మల్లక్క, ఏమది?
ఇట్రా రాయా ఆడిపోతున్నావు?
కూరగాయలు తెంపడానికి పోతున్నాక్క మా పొలంలోనే. చెప్పు ఏమది పిలుస్తున్నావు?
ఇక రారా, ఊకేం పోతావు పిల్లంతో ఒక పట్టుకొని, అది పోయింది కదా తెంపుకొస్తుంది పట్టుక రానికో మాట అడగాలి.
నీకు పని పాట నా రచ్చబండ మీద కూర్చొని ఆ యొక్క ఈ యొక్క ముచ్చట్లంతా మొగోళ్ళతో ముచ్చట పెట్టుకుంటా కూర్చుంటావు, నీకేం పని? ఆ, నాకు పని లేదా? నా పెళ్ళాం తిడుతుంది తొందరగా రాకపోతే. పో అటు పో.
చూసినావే బాలప్ప ఎంత మాట అనేవాడు, పోతూనే ఉన్నాడు అనుకుంటా అనుకుంటా.
ఆడేం ముచ్చటున్నా వాళ్ళకి చెప్పడావా? పెళ్ళాం ఎంతనో మొగడంతే, వాళ్ళిద్దరు అంతే, ఇద్దరు సుత్తి ఒకటే. నువ్వు ఏం అడుగుతావంట వాళ్ళ గురించి వీళ్ళ గురించి మనకెందుకు కానీ నేను పోతున్నా.
అవును మీ ఊరు పేరేం పేరే? ఊరు మీది?
మళ్ళడుగు.
ఆ ఏ ఊరు మీది అంటున్నా.
మళ్ళడుగవ్వా?
ఆ అదే ఏ ఊరు మీది అంటున్నా.
మళ్ళడుగవ్వా? మళ్ళడుగు.
ఓరిని అయ్యా ఎన్నిసార్లు అడగలరా? ఇప్పటికే నాలుగు సార్లు అడిగి తిని. ఏ ఊరు మీది?
ఓ అమ్మా, నేను చెప్తూనే ఉన్నా కదా మళ్ళడుగు అని.
ఓరి షౌటి మేళం, ఎన్నిసార్లు అడగలరా? మళ్ళా మళ్ళా అడుగు అంటావు. ఏ ఊరు మీద అని ఇంత గట్టిగా అడుగుతున్నా నీకు వినిపిస్తలేదా రా? మళ్ళీ అడుగు మళ్ళీ అడుగు అంటావు.
వారి నాయన, ఈ ముసల్ది మామూలు ముసల్ది కాదు, కొంపలార్చే ముసల్ది. అందరి ముచ్చట్లు అడిగినప్పుడే అర్థమైంది ఈ ముసల్ది ఎసుంటిదా అనేది. మళ్ళా మళ్ళీ అడుగుతుంది నన్ను. ఈ ముసల్దానికి అర్థమైతలేదా లేకపోతే చెవులు వినబడతలేవా? ఓవా, నీకు చెవుడా ఏంటి? నాకు అర్థం కాదు. నేను మల్లడుగు అని చెప్తున్నా, మా ఊరి పేరే మల్లడుగు. ఈ ముసల్దాంతో నాకెందుకు వచ్చిన తంట, వెళ్ళిపోతారా నాయన.
జర్ర సేపట్ల నెత్తి తిన్నాడు కదా, మల్లడుగు మల్లడుగు అంటనే ఉన్నాడు ఈ మొక్కలన చెప్పు. ఏమైందే మల్లక్క అట్లా కోపం కోపంగా ఉన్నావు? ఆ ఏం లేదు, గా నర్సా వాళ్ళ మరిది మల్లడుగు మల్లడుగు అంటున్నాడు. ఊరు పేరు అడిగిన కొద్దీ మల్లడుగు మల్లడుగు అని తిక్క లేపిస్తున్నాడు. ఎన్నిసార్లు అడగాలి? నేనేమైనా మరదలనైతేనా వదినైతేనా? అతను మజా కాడుతున్నాడు. అది కాదే అక్క, వాళ్ళ ఊరు పేరే మల్లడుగు, నీతోనే మజా కాడలేడు, నిజమే చెప్పిండు. అయ్యో నువ్వు అట్లా అర్థం చేసుకున్నావు. అవునా, వాళ్ళ ఊరు పేరే మల్లడుగా? నేనేమో మల్లడుగు మల్లడుగు అని పదిసార్లు అడిగిపిస్తున్నాడు. వీనికేం మెంటలు ఉన్నదా పాగలా వీడు అనుకుంటున్నా. వాడు అట్లా మళ్ళా మళ్ళీ చెప్పేసరికి నాతో మజా కాడుతున్నాడు అనుకున్నానే రామక్క నేను. తప్పుగా అర్థం చేసుకున్నవాడిని. పొట్టోడే కానీ బాగానే హుషారున్నాడు. ఈమెతో నేను అనుకోని ఇక పరిగెత్తుకుంటూ పోతూనే ఉన్నాడు, వెనకకు మళ్ళీ చూస్తానే లేడు. ఇక నువ్వు అందరినీ అపార్థమే చేసుకుంటావు, తొందరగా అర్థం ఎక్కడ చేసుకుంటావని నువ్వు. మంది ఇళ్ళ పొంటి తిరుక్కుంటా ఆలీలకు తాకలాటలు పెట్టుడే నీ పని ఆయే. ఇది అది చెప్పి చెప్పిందే చెప్తావు, మాట్లాడిందే మాట్లాడతావు. నీతో నేడనే అవ్వ నేను పోతున్నా అక్కడ. అవునే రామక్క, నీకేమన్నా విషయం తెలిసిందా ఏ కొత్తగా? ఏదో మళ్ళీ ఇంకో కొంపకు నిప్పు పెట్టేటట్టే ఉన్నది కదా, ఏ విషయం ఎత్తుకొచ్చిందో ఏమదో చెప్పు, నాకు తెలియదే, నీకు తెలిస్తే చెప్పు. అదేనే శ్రీధర్ గానికి లతకేమో సంబంధం ఉందట కదా, అందుకే రాజాకు యాక్సిడెంట్ చేసి చంపాలనుకున్నాడట కదా. వాయమ్మో, నా జుట్టెంటికి ఆయన కొరిగిస్తారు. గిసుంటి ముచ్చట్లు నేనేనన్నా బయట చెప్తున్నా అనుకో, ఉన్న ఏ మూడీకలు ఆ మూడీకలు కూడా కనబడిన నెత్తి మీద. ఓయవ్వో నేను పోతానే తల్లి, ఇట్లాంటి ముచ్చట్లు నీ మాటలు విననే తల్లి నేను. రాయే ఓ జోగన్న, తొందరగా రా. ఓ దీనికి ఏ విషయాలు తెలియనట్టు ఎవరి గురించి మాట్లాడనట్టు ఒకలవాడుతున్నది ఇక ఇది. అమ్మో చిన్నాడిది కాదు ఇది. ఈ ముసలోనికి దీనికి ఏం సంబంధం ఉందా? ముసలోని ఎప్పుడు ఎంబడేసుకొనే తిరుగుతుంది, ముసలితనానికి ఏం చేస్తుండొచ్చు? ఎప్పుడు చూడ ముసలోని ఎంటేసుకొనే ఆ ఇంటికి ఇంటికి తిరుగుతుంది, మళ్ళా మందిని అంటది. చిన్న గలవాడది ఇది. నాకెందుకులే వేరేళ్ళ ముచ్చట్లు, పోనీ ఎట్లా పోనీ ఆగుల పోని, ఏ శ్రీధర్ గాడన్న పోని, ఏ లతనన్న నాశనం అయిపోని, నాకేం చేసేది ఉంది?
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ మల్లక్క ముచ్చట ఎప్పుడు చూడు మంది గురించే మాట్లాడుతూ ఉంటుంది. ఈ ఇంటికి ఆ ఇంటికి పోయి వాళ్ళింటికి వీళ్ళింటికి స్విచ్ పెట్టేస్తుంది. వామ్మో, తక్కువ ఆడిది కాదు తెలుసా. ఈమెతోని చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఏ విషయం ఎక్కడ ఉంచాలో అక్కడనే ఉంచాలి. ఈమెకు మాత్రం పొరపాటున ఈమె చెవిలో పడ్డదనుకో, ఇంకా ఊరంతా డప్ప అవసరం లేదు. సాటించి సాటించి అందరికీ చెప్తుంది. ప్రతి గడపకు పోతుందిగా, పోయి ప్రతి ఒక్క విషయాన్ని ఒక్కటుంటే నాలుగు సృష్టించి చెప్తుంది. అలాంటి మనిషి ఈ మనిషి. ఈ ఎపిసోడ్ బాగుండబోతుంది ఫ్రెండ్స్, కంటిన్యూగా చూస్తూ ఉండండి.
లత ఏదో దీర్ఘంగా ఆలోచించుకుంటూ కూర్చొనుంది, నా గురించి అనుకుంటా. వదినా!
అమ్మో, ఎవరు లేని టైంలోనే వచ్చేసాడే ఇంటికి. మా ఆయననేమో లేడు, పొలం కాడికి వెళ్ళాడు. మా అత్తయ్యనేమో ఆ రూమ్లో నుంచి బయటకే రాదు. ఇప్పుడు ఎలా, ఏం పలకరించాలి?
ఏంటి వదినా, మీరు మీరే మాట్లాడుకుంటున్నారు?
ఆ, అద్- అది- ఏం లేదు, ఏం లేదు శ్రీధర్.
గాయం తగ్గినట్టేనా మొత్తం? రెస్ట్ తీసుకోమన్నారు కదా డాక్టర్ మూడు నెలల వరకు.
ఆ, పైన ఉన్న గాయం తగ్గింది, కానీ చె- చెయ్యి విరిగింది కదా, అది అది తగ్గలేదు శ్రీధర్.
ఎందుకు నన్ను చూస్తే మీరు పెద్ద పులిని చూసినట్టు భయపడుతున్నారు, తడబడుతున్నారు ఏంటి మాట?
అరే దరిద్రుడా, నీ మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడతావురా నువ్వు. ఆ రోజు నీ వ్యవహారం అంతా చూశాను కదరా, అందుకే భయం వేస్తుంది నిన్ను చూస్తే. నిన్న చేసిన డెబ్బై ఆరో ఎపిసోడులో లతా గారు గుర్తుపట్టారండి. ట్విస్ట్ ఒకటి ఉంది అని అన్నాను కదా, లతా గారు టాలెంటెడ్ అండి, సూపర్. మీరైతే ఆ, గమనించారు, బాగా వీడియో అంతగా చూశారు కాబట్టి మీకు బాగా వీడియో అర్థమైందండి. చాలా thanks అండి లతా గారు. వీడి మనసులో ఉన్న మాటని ఆ, బయటకు మాట్లాడేశాడు. అది నేను తెలుగులో ఉన్నాను అప్పుడు, ఆ, అది మాట్లాడాడని అదే ట్విస్ట్. నేను అది మనసులో పెట్టుకొని ఎవరికి చెప్పకుండా అలాగే ఉన్నాను. వీడు మళ్ళీ వచ్చాడు మా ఇంటికి. లతా గారు ఇప్పుడు ఏం చేయాలండి, నాకేం అర్థం కాకుండా ఉంది. మిగతా వాళ్ళు కూడా మంచి కామెంట్ చేశారు, కానీ ఆ వీడియోకు సంబంధించిన కామెంట్ లత గారు ఒక్కరు మాత్రమే చేశారు. మిగతా వాళ్ళు కూడా మంచి కామెంట్ చేశారు. సోనీ స్మైలీ చాలా thanks అమ్మా, ప్రతి వీడియోకి మీరు స్పందిస్తూ ఉన్నారు. చాలా చాలా thanks అందరికీ కూడా.
వదినా, నాతో ఏం మాట్లాడకుండా అలా కూర్చొని ఉన్నారు, ఏంటో చెప్పండి. ఆ పిలిచారు కదా.
నేను పిలిచానా? ఎప్పుడు?
మీరు కాదు, రాజా పిలిచాడు, ఫోన్ చేసి ఇంటికి రారా అన్నాడు, అందుకే వచ్చాను.
రాజా మిమ్మల్ని రమ్మన్నాడా? అది సంగతి. ఆయన లేడు కదా మరి ఇంట్లో, ఆయన వచ్చినాక రాపండి, వెళ్ళండి.
లేదు వదినా, రాజా వచ్చేస్తాడేమో అందుకే నన్ను రమ్మన్నాడు, వచ్చి అందుకే కూర్చొని ఉన్నాను. కొంచెం మంచినీళ్ళు టీ ఏమైనా ఇస్తారా?
ఇంత నోరు తెరిచి అడిగినప్పుడు ఇవ్వకపోతే బాగోదేమో. ఓకే, ఆ ఓకే తీసుకొస్తాను శ్రీధర్, కూర్చో ఇక్కడే.
వెళ్ళు వెళ్ళు, ఇప్పుడేమి రాజా రాడు. నీతో మనసు విప్పి మాట్లాడదామని వచ్చాను. రాజా ఆల్రెడీ ఫోన్ చేశాడు ఇంటికి రారా అని. నువ్వు ఉన్నావనుకొని వచ్చానని చెప్పొచ్చులే.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఆ చెయ్యి నొప్పున్నా కూడా నా కోసం వదిన టీ పెట్టడానికి వచ్చింది. హ, లోపల కొంచెం ప్రేమ ఉందనే కదా అర్థం. అబ్బా మంచి సమయం, ఎంత ఏకాంతంగా ఉంది. ఇంట్లో ఒక మనిషి ఉన్నా కూడా ఇంత నిశ్శబ్దంగా ఉంటుందా? అబ్బా ఈ కిచెన్లో అయితే ఎంత బాగుందో. ఇట్లనే వెనక నుంచి వాటేసుకుంటే ఇంకెవరు చూస్తారు ఈ టైంలో. అబ్బా ఈ నడుము ఎంత స్మూత్గా ఉంది. ఇట్లనే గట్టిగా వాటేసుకుంటాను. అరుస్తుందేమో మరి. అమ్మో అరిస్తే పెద్ద బాధనే కదా. వాళ్ళ అత్తయ్య లోపల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుందేమో కిచెన్లోకి. ఏదో దీర్ఘంగా ఆలోచిస్తుంది. నేను ఇలా దగ్గరికి నిల్చొనున్నా కూడా నన్ను చూడట్లేదు. అమ్మో చూసిందంటే మళ్ళీ రాజాతో చెప్పేస్తుందేమో. పోదాంలే, పోయి మళ్ళీ అక్కడే నేను కూర్చున్న ప్లేట్లోనే కూర్చుంటాను.
అసలు రాజా ఎందుకు రమ్మన్నట్టు విన్ని? ఆయన లేని టైంలో చూసి ఎందుకు రమ్మని ఫోన్ చేశాడు అసలు? విచిత్రం కాకపోతే. తొందరగా చెప్పినాడు తొందరగా రావాలి కదా. వీడి మనసులో ఏదో ఉంచుకొని బయటకు ఓ రకంగా మాట్లాడుతూ ఉంటాడు. వాడి గురించి తెలిసి కూడా ఇలా ఎందుకు చేస్తున్నాడు రాజా? టీ తాగి వెళ్ళిపోతాడా అంటే వెళ్ళిపోడు. లేని పోని అన్ని పనికి మాలిన ముచ్చట్లు మాట్లాడుకుంటూ కూర్చుంటాడు. ఆడది కూర్చొని ఆడదాంతో ముచ్చట పెట్టినట్టు. చీ, చిరాకు వస్తుంది వాడిని చూస్తుంటే నాకు.
అయ్యో సారీ వదినా, మీకు చెయ్యి నొప్పి ఉంది కదా, నేను ఆ విషయమే మర్చిపోయాను. అందులో కూడా మళ్ళీ ఊరికే కూర్చోలేక రాజు వచ్చేదాకా టీ తాగుతూ కూర్చుందామనే ఆలోచన వచ్చింది, అందుకే అడిగాను వదినా, ఏమనుకోకండి.
పర్వాలేదు శ్రీధర్, తీసుకో. చిన్న చిన్న పనులు అత్తయ్యకి హెల్ప్ చేస్తున్నాను కదా. ఈ టీ పెట్టడము, వాటర్ వేడి చేయడం అలాంటివి చిన్న చిన్నవి చేస్తున్నానులే, తీసుకో. బర్రె కుడిది తాగినట్టే సౌండ్ చేస్తున్నాడు వీడు. జిమ్మడిపోను నన్ను చూసుకుంటూ నవ్వుతూ టీ తాగుతున్నాడు. ఆ హరిత ఎలా సంసారం చేస్తుందో వీడితో.
టీ చాలా బాగుంది వదినా. మిమ్మల్ని పేరు పెట్టి లత అని పిలవచ్చా?
ఎందుకు వదినా అని పిలిస్తే ఏమైందట ఇప్పుడు?
వదినా అని పిలిస్తే అంత మంచిగా అనిపించట్లేదు. మీరింత యంగ్గా ఉన్నారు, అందులో నా ఫ్రెండ్ వాళ్ళ భార్య లత అని పిలిస్తే ఫ్రెండ్లీగా బాగుంటుందని అలా అన్నాను. మీకు ఓకేనా చెప్పండి?
ఏదో ఒకలాగా ఏడ్చి సావు.
ఏదో తిట్టినట్టు అనిపించింది లత. ఏం మామూలుగానే అన్నారు కదా, తిట్టలేదు కదా?
నేను నిన్నెందుకు తిడతాను? నాకేం అవసరం అని తిడతాను?
ఒకటి సూటిగా చెప్పనా మీకు?
అవసరం లేదు అంటే చెప్పకుండా ఉంటావా? ఏదో ఒకటి చెప్పేశావు.
మీరు చాలా అందంగా ఉంటారు లత. అస్సలు నేనైతే కళ్ళు తిప్పుకోలేను తెలుసా, మిమ్మల్ని చూస్తే ఇలా కూర్చోవాలనిపిస్తుంది.
అదేమి రోగం? పోయే రోగమా?
మీరేది అన్నా తిట్టినట్టే అనిపిస్తుంది లత, భలే కామెడీగా మాట్లాడతారు.
ఓరి ఎదవా, నేను తిట్టానురా, నేను నవ్వలేదు, కామెడీ చేయలేదు.
వచ్చావా రా శ్రీధర్? ఆ వచ్చాన్రా, ఇందాకే టీ పెట్టించింది, తాగుతున్నాను.
నేను ఎక్కడ పెట్టించాను? వాడు అడిగిండు కకృతి మొగపోడు, అడిగితే పెట్టించాను.
చెప్పురా ఏంటి విశేషాలు, నన్ను రమ్మనడానికి కారణమేంటో? శ్రీధర్, నువ్వు అసలు ఈ జన్మలో మర్చిపోలేని పెద్ద సహాయం చేసావురా. అసలు దేవుడు మళ్ళీ దిగొస్తే ఎలా ఉంటాడో ముందట కూర్చొని ఉన్నాడేమో అన్నట్టు కనిపిస్తున్నావురా ఈ రోజు నాకు నువ్వు. అంతంత పెద్ద మాటలు ఎందుకురా, నువ్వు నా ఫ్రెండ్విరా, అలా ఎందుకు అనుకుంటావు? లతకు నాకు మరో జన్మిచ్చావురా నువ్వు.
వాడి బొంద, వాడి మనసులో ఇంకో రకమైన ఆలోచన పెట్టుకొని మనల్ని కాపాడాడండి. ఫస్ట్ నన్ను ఎక్కించుకున్న తర్వాత మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్లాలా వద్దా అని కొద్దిసేపు ఆలోచించాడు. మళ్ళీ ఒక దగ్గర ఉండి పడిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత అనుమానం వస్తుంది అనుకున్నాడేమో. ఇద్దరు ఒక దగ్గర ఉన్నారు కదా, ఒకరిని తీసుకెళ్ళి ఒకరిని తీసుకెళ్ళకపోతే అనుమానం వస్తుందంట అని తీసుకెళ్ళాడు తప్ప మిమ్మల్ని కాపాడాలని ఏ ఉద్దేశంతో అనుకోలేదు వీడు. ఈ విషయం నీకు ఎలా చెప్పాలి శ్రీవారు?
మనకు మనకు మధ్యలో థ్యాంక్స్లు, రుణపడి ఉండరాలు ఏంటిరా నాకు అర్థం కాదు. మనం చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ని, ఒకరిదొకరు ఏదైనా షేర్ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు కూడా ఏదైనా షేర్ చేసుకునేది ఉంటే షేర్ చేసుకుందాం రా జీవితంలో, కానీ రుణబంధాలు అది ఇది అని మాట్లాడకురా.
ఒరే దరిద్రుడా, సేవ్ చేసుకోవడం అంటే ఏం సేవ్ చేసుకుంటావురా? నీ ఉద్దేశం ఏందిరా అసలు?
లతకి షేర్ చేసుకోవడం అనే మ్యాటర్ అనగానే బుర్రకు మొత్తం అర్థమైపోయినట్టుంది. నా మీద లోపల కోపంతో రగిలిపోతుంది, ముఖమంతా రెడ్గా మారిపోయింది. ఈ తింగరోనికి ఏమో అర్థం కాలేదు, అయోమయంలో ఉన్నాడు. <laughs> వీడికి అర్థం కావాలి అంటే మరో జన్మ ఎత్తాలి. వీడు చదువుకున్నది అంతంత మాత్రమే. వీడు చదువుకున్నది ఎక్కువ పొలాలు పండించే పంటల గురించి, మనుషులతో మాట్లాడే విధానం గురించి. కానీ ఇండైరెక్ట్గా మాట్లాడే విషయాలను మాత్రం అర్థం చేసుకోలేంత తెలివి లేదు వీడికి. <laughs> ఏమైంది శ్రీధర్, నీలో నువ్వే మాట్లాడుకుంటూ నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్నావు? నాతో కూడా చెప్పొచ్చు కదరా, నేను కూడా నవ్వుతాను. ఆ అదే అదేం లేదురా, ఊరికే నవ్వుకున్నాను అంతే. ఎలా నడుస్తుందిరా మరి డ్యూటీలో, అంతా మంచిదేనా? ఆ అంత మంచిదేరా. ఇప్పుడు బాస్ లేడు ఫిఫ్టీన్ డేస్ నుంచి, అంతా మనదే రాజ్యం. పొద్దున పోతున్నాను, సాయంత్రంకి ఇంటికి వచ్చేస్తున్నాను, జర చీకటి కాకముందే వచ్చేస్తున్నానులే. ఇంకా అంత మంచిదే ఉంది, ఇంకేముందిగా. ఆ ఇంకేం చెప్తావు నువ్వే చెప్పు ఇక విశేషాలు ఏమయ్యో. ఇంకేంటిరా అంత మామూలే. నిన్నైతే జీవితంలో మర్చిపోకుండా మొత్తం గుర్తు పెట్టుకునేటట్టు చేసావురా. ఇంకా నా ఫ్రెండ్ అనిపించుకున్నావు. నీకేం అవసరం ఉన్నా రాజా ఉన్నాడని మాత్రం మర్చిపోకురా శ్రీధర్. ఆ ఓకేరా, నాకేదన్నా ఆపదొచ్చినప్పుడు ఖచ్చితంగా నిన్ను అడుగుతాను లేరా, ఎందుకు ఆత్రపడుతున్నావు, ముందు ముందు అడుగుతాను కదా. సరే సరే పద, లంచ్ చేద్దాం. ఆ అదేం లేదురా, నేను తినేసాను. నేను తినేటప్పుడే కదా నువ్వు కాల్ చేసావు. ఈరోజు ఇంటికి వచ్చాను తినడానికి. అమ్మ ఈరోజు స్పెషల్ చేసింది, ఇంకా ఇంటికి రారా అన్నది, అందుకే ఇంటికి వచ్చాను. అమ్మ కూడా చాలా సంతోషంగా ఉంది, లత నువ్వు ఇంటికి రావడం, ఇదంతా మంచి జరగడం అంతా. ఇక ఇంట్లో కూడా కొంచెం స్పెషల్ లాగా చేసింది అన్నమాట.
మనమంతా ఒక్క కుటుంబం లాగానే కలిసి ఉన్నాం కాబట్టి ఇలా ఉండాలి, ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటానురా నేను. నేను తిన్నానులే, ఇక మీరు ఇద్దరు తింటే తినిపోండి మరి. నేను వెళ్తాను డ్యూటీకి, మళ్ళీ సాయంత్రం ఐదు ఐదున్నరకి ఇంటికి వస్తానులే, వచ్చినప్పుడు మళ్ళీ కలుస్తాను. కానీ ఎందుకురా తిన్నావు? మధ్యాహ్నం ఇక్కడ తిందామనే కదా నేను ఇంటికి రారా అన్నాను. అప్పటికే నేను తింటున్నాను రా, అందుకే నాకేమైనా సిగ్గా లేకపోతే తింటాను. మనం కొత్త చుట్టాలమా ఏంటి?
వాడికేం సిగ్గు, సిగ్గులేని ఎదవ కదండి, తినమనంగానే తింటాడు. ఈరోజు ఎందుకో మరి తినట్లేదు.
సరేరా రాజా, మరి నేను డ్యూటీకి వెళ్తాను, మీరిద్దరు లంచ్ చేయలేరు అంటున్నారు కదా, చేయిపోండి మరి, ఎంజాయ్. సరేరా, నాకైతే చాలా సంతోషంగా ఉంది మీరు ఇలా ఆరోగ్యంగా తిరిగి రావడం. అదంతా నీ వల్లనే కదరా సాధ్యమైంది. చాలా thanks రా శ్రీధర్, నీ రుణం ఎప్పటికీ మర్చిపోలేను. మర్చిపోకు, నీకేదైనా హెల్ప్ కావాలంటే నన్ను అడుగు, ఖచ్చితంగా చేసి పెడతాను. ఖచ్చితంగా అడుగుతాను రా, మరీ మరీ ఎందుకు చెప్తున్నావురా పిచ్చన్లాగా, అవసరం లేదురా రాజా, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి. సరేరా, చాలా thanks రా, వెళ్ళిరా మరి. పిచ్చోడు వీడు రాజా, నన్ను పూర్తిగా నమ్మేశాడు. ఏం బంగారం కోపంగా పెట్టావంటే పేసలా?
మీరు మార్నింగ్ నా మీద కోపంతో వెళ్ళిపోయారు కదా.
ఆ కోపం ఇప్పుడు నా మీద చూపిస్తున్నావన్నమాట.
అదేం లేదండి, ఎవరి మీద ఎవరికి కోపం ఉంటే ఏమొస్తుంది లేండి.
అలా అంటావేంటే, నా మీదనే నీ కోపం అంతా చూయించు, నా మీద చూయించకపోతే ఎవరి మీద చూయిస్తావులే. పద తిందాం.